అందరికి నమస్కారం. ఆయన great agriculture minister Kakani Govardhan Reddy కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy mafia gang rave పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే car plus Kakani Govardhan Reddy passport రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్నా అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుండా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ లిక్కర్ కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టుపై బెయిల్ తెచ్చుకున్నావు, నేను చేశాను నేనే తయారు చేయించానని ఒప్పుకున్నావా? ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా, నేనే చేశానయ్యా అని చెప్తాడా? చెప్పడుగా. అందుకని నేనేమంటానంటే ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు, నీ గత చరిత్ర 2014లో నువ్వు కల్తీ మద్యానికి 7 మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయిలు. ఈ చార్జ్షీట్ ఫైల్ ఇన్ 2016 4 ఛార్జ్షీట్లు అన్నిట్లో నీ తోటి ముద్దాయిలు Rajendra Nirmal Kumar, Srinagar, Bengaluru, SN Santosh, Azad Nagar, Bengaluru, Lokesh at Loki, cargo Lokesh, Girinagar, Bengaluru, Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా? Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయిలు నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది కొకైన్ అండ్ డ్రగ్స్. ఆడ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ తమరి కారు, తమరి పాస్పోర్టు, అందరూ డ్రగ్ మాఫియా. ఇక్కడ నేను ఎందుకు కోరుతున్నాను, ఇప్పుడు ఆరో A6 Kamasani Gopalakrishna Swamy alias Appu, Kamasani Gopalakrishna Swamy alias Appu A6. ఇక్కడ A6 is a resident of Chennai, died and is a kingpin and having close contacts with A4, A5 and the liquor mafia gang Bangalore, who are residents of Bangalore. ఆయన ఈ కేసులో చనిపోయినాడు. ఎక్కడ? రాజమండ్రి జైల్లో. రాజమండ్రి జైల్లో A6 died on 16/2/2015 at GGH Kakinada, Government General Hospital Kakinada, while undergoing prevention detention in Central Prison Rajahmundry. ఇంకెవరు? Parthasarathi Suresh, Pondicherry. Nelly Mentro National Distilleries Goa. Samuel Mentro National Distilleries Goa. ఇటువంటి notorious drug mafia and liquor mafia Kakani Govardhan Reddy classmates. అంటే నేను చెప్పడం ఏంటంటే ఆయన కో అక్యూజ్డ్, తోటి ముద్దాయిలు. దీంట్లో చాలా క్లియర్గా ఆ సీరియల్ నెంబర్స్ ఆఫ్ కేసులు అంతా containing alcohol as shown in the column under substandard liquor unfit for human consumption. మనుషులు తాగేదానికి పనికిరాని లిక్కర్. నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ నొటోరియస్ గ్యాంగ్. అందులో నా ఈరోజు మళ్ళీ రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాలరెడ్డి ఫామ్, గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్లో రేవ్ పార్టీ జరిగింది, నీ కారు దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ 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 బ్యాక్గ్రౌండ్. ఒక్క బెంగళూరులో నలుగురు మాఫియా.
సో అల్టిమేట్గా నేనేమడుగుతున్నానంటే, ఇప్పుడు ఆయన కారు ఒక్క కర్ణాటకలో 224 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలకి స్టిక్కర్లు ఉన్నాయి. ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2-3 స్టిక్కర్లు. కర్ణాటక 224, ఆంధ్ర 175, తెలంగాణ 119, దాదాపు 500. వాళ్ళెవరు ఒక్క స్టిక్కర్ దొరకని, ఒక్కరి కారు దొరకలే, నీ ఒక్క కారు దొరికింది. నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే కదా డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా? ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా? తెలంగాణ చేసుకోకూడదా? నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది? నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్, నీ పాస్పోర్ట్ ఎందుకు దొరికింది అక్కడ? సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే, నువ్వు కల్తీ మద్యం కింగ్, నువ్వు నకిలీ పత్రాలు తయారు చేసే దాంట్లో నంబర్ 1. నకిలీ పత్రాల్లో ముగ్గురు జైలుకి పోయినారు. నకిలీ మద్యంలో అందరూ ముద్దాయిలు అయిపోయినారు. 5 రాష్ట్రాలు, 5 రాష్ట్రాలు. నిన్న మళ్ళీ మద్యంలో 15 రోజుల క్రితం 19 మంది జైలుకి పోయినారు. 19 మంది. ఈ ఫైనల్గా నేను అనేది ఏంటంటే, అంతర్రాష్ట్ర ముఠా. ఇప్పుడు మీకు చదివా, నీ బ్యాచ్ ఎవరు? ఒకటి రాజేంద్ర నిర్మల్ కుమార్ బెంగళూరు, పార్థసారథి సురేష్ పాండిచేరి, కామసాని గోపాలకృష్ణయ్య అప్పు చెన్నై, లోకేష్ లోకి బెంగళూరు, సంతోష్ బెంగళూరు, మలిక్ శెట్టి రమేష్ బెంగళూరు, షామ్యూల్ మాంట్రో గోవా. దాదాపు గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక ప్లస్ నీది ఆంధ్ర, ఆంధ్రాలో దొరికింది. 5 రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర ముఠా. ఇది inter state problem, inter state problem. అన్నీ బయట తీస్తాం, అన్నీ బయట తీస్తాం. ఒక లిక్కరు, ఒక డ్రగ్, ఒక మైనింగ్ మాఫియా, నువ్వు ల్యాండ్ మాఫియా, నకిలీ పత్రాల మాఫియా. అందుకని ఇదేదో నేను ఆయన నా మీద పోటీ చేశాడు కాబట్టి నేను చేసే అలిగేషన్స్ కాదు. నేను ఏ రోజు వదిలిపెట్టలే, ఏ ఇష్యూ వదిలిపెట్టలే. ఏదో సర్వేపల్లి ఓట్లకు పరిమితం కాదు. అటు కరుణాకర్ ఆత్మహత్య చేసుకుంటే నేను వదిలిపెట్టలే. ఒక sub inspector, Marripadu sub inspector కారణంగా ఒక ఇద్దరు బీసీలు చనిపోతే నేను వదిలిపెట్టలే. Atmakur constituency Marripadu, Kandamuri Narayana lockup death అంటే రూరల్ కాన్స్టిట్యున్సీ, అది సర్వేపల్లి కాదు. ఓట్ల కోసం రాజకీయం చేయటంలా నేను. చలో నెల్లూరు దద్దరిల్లిపోయింది 4 జిల్లాలు. ఢిల్లీకి పోయేసి వచ్చి ఆ ఫ్యామిలీని ఆదుకున్నాం. నేనేమంటానంటే సొసైటీలో ఒక అసాంఘిక శక్తులు పబ్లిక్ లైఫ్లోకి వస్తే, ప్రజా జీవితంలోకి వస్తే, ఒక కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోతే, ఒక గనులు వెళ్ళిపోతే, ఒక ఇసుక మాఫియా తయారైతే ఏమైపోద్ది ఈ రాష్ట్రం? ఏమైపోద్ది ఈ రాష్ట్రం, ఈ దేశం? దురదృష్టకరమైన పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి. దురదృష్టకరమైన పరిస్థితులు, ఆషామాషి కాదు ఇది. రేపు జూన్ 4 తర్వాత ఎన్డీఏ ప్రభుత్వానికి ఏమి రిప్రజెంట్ చేయాలనో చేస్తా విత్ క్లియర్ ఎవిడెన్సెస్. ఏపీలో మా బాబుగారు ప్రభుత్వానికి దగ్గర నేను అన్నీ మొత్తం వాళ్ళ ముందు పెడతా, కర్ణాటక ప్రభుత్వం ముందు పెడతా, both Andhra Pradesh, Karnataka and central government. ఇప్పుడు వరదాపురం మైన్ ఈ చీఫ్ సెక్రటరీలు, డీజీపీలు, డిఎంజీలు, కలెక్టర్లు, ఎస్పీలు విత్ ఆల్ ఎవిడెన్సెస్ నేను డిసెంబర్ 2 నుంచి పెడితే చీమ కూడా కదలలేదు కదా. అదే డిసెంబర్ 21 ప్రైమ్ మినిస్టర్కి, సెంట్రల్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషికి అండ్ సెంట్రల్ మైనింగ్ సెక్రటరీకి పెట్టా. జనవరి 1కి వచ్చిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి తాకీదు, ఆగిపోయిందిగా ఇల్లీగల్ మైనింగ్, అప్పుడు దాకా ఆపలేదుగా. అందుకని కేంద్రం జోక్యం చేసుకోవాలని అడుగుతున్నా నేను. ఏం కాకాని గోవర్ధన్ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మొత్తం నీకేమైనా కొమ్ములు వచ్చినాయా? నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా తయారవుతావా? నువ్వు ఒక గ్యాంగ్స్టర్గా ప్రజలు ప్రాణాలు తీసేవాడివి నువ్వు, ప్రజల ప్రాణాలు తీసినవాడివి నువ్వు. మళ్ళీ ఇప్పుడు అక్కడ రేవ్ పార్టీ ఏర్పాటు చేసి నీ కారు, నీ పాస్పోర్ట్, నీ స్టిక్కా, నీ గ్యాంగ్, నీ పాత గ్యాంగ్ కలిసి కొకైన్ అండ్ డ్రగ్స్, మత్తు పదార్థాలు, కొకైన్, 18 మంది మహిళలు, 18 మంది మహిళలు.
ఆ మిగతా గ్యాంగ్ దుర్మార్గులు ఈ డ్రగ్స్ వాడుకొని అన్సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళందరికీ ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి రింగ్ మాస్టర్. వీటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. కానీ కేంద్రం జోక్యం చేసుకోవాలా, కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగాల. కాకాని చుట్టూ ఉండేవాళ్ళు ఎంతమంది ఉండారు? కల్తీ మద్యం, నకిలీ పత్రాలు, ఇతర దేశాల పాస్పోర్ట్లు, ఇతర దేశాల ఎయిర్పోర్ట్స్లో ఇమిగ్రేషన్ స్టాంప్, ఇతర దేశాల్లో బ్యాంక్ అకౌంట్, ఇతర దేశాల్లో భూములు, ఫామ్ హౌస్లు, ఆ డాక్యుమెంట్స్. అందుకని అంతిమంగా నేనేం కోరుతున్నానంటే, నేనేమి బేస్లెస్గా అలిగేషన్స్ చేయటంలే, బేస్లెస్గా అలిగేషన్స్ చేయటంలే, అంతర్రాష్ట్ర ముఠాతో కలిసి నువ్వు కార్యకలాపాలు చేశావు, రెడ్ హ్యాండెడ్గా దొరికావు. ఇది సింగపూర్లో నకిలీ పాస్పోర్ట్తో అక్కడ స్టీవార్డ్గా పనిచేసినోడు నీ కేసులో నా ఇతర దేశాల నా ఆస్తులు అని చెప్పి నువ్వు నా మీద పెడితే నేను కేసు పెట్టానే, దాంట్లో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు? సింగపూర్లో నకిలీ పాస్పోర్ట్తో ప్రయాణం చేసి బుక్ అయి జైలుకి పోయించినోడు. వాళ్ళు అక్కడ తోటి ముద్దాయిలు, వాళ్ళు ముగ్గురు, చిత్తూరు జిల్లా బార్డర్, కర్ణాటక బార్డర్, వాళ్ళు అరెస్ట్ అయినారు, జైలుకి పోయించారు. వాళ్ళు ఇతర దేశాల పత్రాలు తయారు చేశారు. నీ గ్యాంగ్, నీ తోటి ముద్దాయిలు. ఇక్కడ drug mafia, red sandal smugglers, spurious liquor, కల్తీ మద్యం తయారు చేసే గ్యాంగ్ నీ దాంట్లో ముద్దాయిలు ఉండారు. అందుకని ఇది అంతర్రాష్ట్ర సమస్య. ఇది ఈ గ్యాంగ్, ఇంటర్ స్టేట్ గ్యాంగ్. కేంద్రం జోక్యం చేసుకోవాలా, కేంద్రం జోక్యం చేసుకోవాలా. నువ్వు you're a producer of hijras, హిజ్రాయిల్ని తయారు చేసినోడివి నువ్వు. 100 మంది హిజ్రాల్ని ప్రొడ్యూస్ చేసినోడివి నువ్వు. Your producer of hijras. నీ గొప్పలు చెప్పాలంటే ఒక పుస్తకం రాయాలా, ఒక పుస్తకం రాయాలా. అక్రమ మైనింగ్, ఇల్లీగల్ మైనింగ్ ఇతర దేశాలకి, చైనాకి వరదాపురం నుంచి, మొగళ్ళూరు నుంచి, మరుపూరు నుంచి, ముదిగేడు నుంచి చైనాకి ఎక్స్పోర్ట్ చేశావు. White quartz without mining lease, without permit ఇతర దేశాలకి ఎగుమతి చేశావు.
వీటన్నిటి మీద ఒక సమగ్రమైన ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ కావాలా? కేంద్రం జోక్యం చేసుకోవాలా? ఏదో ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు ఇది, ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు. అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ 4 తర్వాత ఈ ప్రభుత్వం మారుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోతున్నాడు. ఆయన ఒక పెద్ద గ్యాంగ్ లీడర్, ఇటువంటి వాళ్ళందరికీ నాయకుడు ఆయన. ఇటువంటి వాళ్ళని క్యాబినెట్లో పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేవాడు జగన్మోహన్ రెడ్డి. అయిపోతుంది నీకు హిస్టరీ. జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి ఫుల్ స్టాప్ పడుతుంది జూన్ 4వ తేదీ. అందుకని నేను కర్ణాటక ప్రభుత్వాన్ని, రాబోయే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, మళ్ళీ ఎన్నికల్లో మళ్ళీ తిరిగి ఎన్నికయ్యే మోడీ ప్రభుత్వాన్ని, ఎన్డీఏని నేను డిమాండ్ చేస్తుండా, ఇటువంటి సంఘ విద్రోహ శక్తులు, సంఘ విద్రోహక శక్తులు, సంఘ విద్రోహక శక్తులు నేను పదే పదే చెప్తుండా, నువ్వు ల్యాండ్ మాఫియా.